నమస్తే, welcome to my channel Govindareddy dragon fruit farm. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, ప్రతి ఒక్కరూ చూడండి. నా phone number nine three nine eight two four two three two one. ముందుగా వచ్చేసి మన దగ్గర మొక్కలు తీసుకున్న ప్రతి ఒక్క రైతన్నకు పేరు పేరున ధన్యవాదాలన్నా. మీకు ఎటువంటి సహాయం కావాలన్నా చేస్తాను. మీ మొక్కలు తీసుకున్న ప్రతి ఒక్కరి నెంబర్ నేనైతే సేవ్ చేసుకున్నాను. ఎవరికైనా ఎయిట్ గేజ్ వైర్ కన్నా టెన్ గేజ్ వైర్ కావాలన్నా టాటాది కానీ మైకాది కానీ వైర్ అయితే నవతార్ ట్రాన్స్పోర్ట్ ద్వారా సర్వీస్ అయితే పంపిస్తున్నాము. ఎవరికైనా కావాల్సి ఉంటే నా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మన ఛానల్ ద్వారా ఈ సర్వీస్ అయితే చేస్తున్నాము. ఈరోజు విషయాలలోకి వెళితే ఈ చలికాలం డ్రాగన్ ఫ్రూట్ రైతులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మొక్కల దగ్గర కలుపు లేకుండా చూసుకోండి, నీళ్లు ఎక్కువ పెట్టకండి. ఎందుకంటే ఆల్రెడీ గాలిలో తేమ శాతం చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. మరలా మనం కూడా నీళ్లు ఎక్కువగా పెట్టామంటే డిసీజెస్ ఎక్కువ వస్తాయి. ఒకవేళ మీ తోటలో ఆల్రెడీ డిసీజ్ వచ్చింటే వచ్చిన మొక్కలు కట్ చేసి తోటకు చాలా దూరం వేయండి. వేసిన తర్వాత సల్ సల్ఫర్ ఒకసారి, సాప్ పౌడర్ ఒకసారి, డ్రోనెక్స్ ఒకసారి, ఇలా మార్చి మార్చి వారానికి ఒకసారి స్ప్రేయింగ్ అయితే చేయండి. రోగం అయితే కంట్రోల్ అవుతుంది. వాతావరణం వల్ల సగం రోగాలు వస్తే భూమిలో నుంచి కూడా సగం రోగాలు అయితే వస్తాయి. ఆ భూమి మనము ట్రైకోడెర్మా, సూడోమోనాసు, వేస్ట్ డికంపోజర్, ఇలాంటి పిఎస్పి బ్యాక్టీరియా, ఇలాంటి జీవన ఎరువులు వాడటం వల్ల భూమిలో నుంచే తెగుళ్ళనైతే మనం అరికట్టవచ్చు. మెయిన్ అవి అయితే వదులుకోండి. ఈ ట్రైకోడెర్మా ఎలా వాడతారంటే లిక్విడ్ ట్రైకోడెర్మా అయితే ఎకరాకు లీటరు డైరెక్ట్గా కూడా వదలచ్చు. ఇంకా ఎక్కువ బ్యాక్టీరియా వృద్ధి చెందాలంటే వంద లీటర్ల నీటిలోకి రెండు కేజీల బెల్లం వేసి ఒక లీటరు ట్రైకోడెర్మా పౌడర్ కానీ లిక్విడ్ కానీ వేసి నాలుగు నుంచి ఐదు రోజులు కల్టివేషన్ చేయండి. బ్యాక్టీరియా బాగా వృద్ధి చెందుతుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం సవ్య దిశలో తిప్పుతూ ఉంటే బ్యాక్టీరియా బాగా వృద్ధి చెందుతుంది. అది మనం ఎకరా పొలంలోకి ఇడుచుకుంటే రోగాలైతే వేరుకుళ్ళు, వేరు పురుగు ఇలాంటివి చాలా మటుకు దూరం అవుతాయి.
ఇక సూడోమోనాస్ విషయానికి వస్తే అది కూడా ట్రైకోడెర్మా ఎలా చేసామో దీన్ని కూడా అలాగా చేయండి. ఇవి భూమి నుంచి వచ్చే వివిధ రకాల తెగుళ్ళ నుంచి చాలా వరకు మనకు మొక్కల్ని అయితే కాపాడుతుంది. ఇక మూడవది పిఎస్పి బ్యాక్టీరియా. ఈ పిఎస్పి బ్యాక్టీరియా అనేది మన భూమిలో గడ్డ కట్టిన భాస్వరాన్ని అంతా కరిగించి మన మొక్కలకైతే చాలా మటుకు అందిస్తుంది. మాటి మాటికి భాస్వరం అయితే అందించిన అవసరం లేదు. ఈ భాస్వరం మన భూమిలో చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. దానివల్ల కూడా చాలా మటుకు రోగాలు అయితే వస్తున్నాయి. అనవసరంగా భాస్వరం వేసి మనకి చాలా అయితే రోగాలు వస్తున్నాయి. ఈ పిఎస్పి బ్యాక్టీరియా అయితే వాడండి. డ్రాగన్ ఫ్రూట్ పెట్టాలి అనుకునే రైతులు త్వరగా పెట్టుకోండి, ఎందుకంటే చాలా తక్కువ టైం ఉన్నది. వీళ్ళు చూడండి, మన దగ్గర అయితే మొక్కలు అయితే తీసుకున్నారు, వాళ్ళ తోటలో నర్సరీ అయితే పెంచుకుంటున్నారు. చూడండి, ఓ పక్క చీనా చెట్లు అంటే బత్తాయి తోట పీకేసి ఇంకో పక్క పోల్స్ పోపించుకుంటూ ఇంకో పక్క ఇక్కడ నర్సరీ మొక్కలు వాళ్ళ తోటలోనే పెంచుకుంటున్నారు. నేను చెప్పినట్లు ఫాలో కండి, మీ తోటలో నర్సరీ అయితే ఖచ్చితంగా పెంచుకోవచ్చు. చాలా ఈజీ, ఏమి అదేమి బ్రహ్మ విద్య కాదు. మీ తోట రెడీ అయిన వెంటనే మీ తోటలో ఉన్న నర్సరీ మొక్కలు తీసుకొని వెళ్ళి అలా వెంటనే పెట్టేయచ్చు. అప్పుడు మొక్క ఎటువంటి డిస్టర్బ్ కాదు. దానికే నేను మీ తోటలో నర్సరీ పెంచుకోండి అని పదే పదే చెబుతున్నది. డ్రాగన్ ఫ్రూట్ నర్సరీ బిల్లు కావాలన్నా నేనైతే ఇస్తాను. ఆ బిల్లు పేపరు దేనికైనా కానీ ఉపయోగపడుతుంది. దానికైతే నేను ఆ బిల్లు పేపర్ అయితే ఇస్తాను. మీకు అవసరమైతే ఆల్రెడీ తీసుకున్న వారికైనా కొత్త వారికైనా ఆ బిల్లు పేపర్ అయితే ఇస్తాను. ఆల్రెడీ తీసుకున్న వారికి కూడా ఆ బిల్లు పేపరు చాలా ఉపయోగంగా ఉందని అన్నారు. ఇది సూడోమోనాస్ మా తోటలో నేనైతే స్ప్రేయింగ్ చేస్తున్నాను. రెండు వందల లీటర్లకు గాను రెండు లీటర్ల సూడోమోనాస్ లిక్విడ్ రూపంలో ఉన్నది కలిపి నేనైతే డైరెక్ట్గా అయితే స్ప్రేయింగ్ చేశాను. మీరు కూడా ఇలా కూడా చేయొచ్చు. మనకి వచ్చే పంగసు ఇవేవి ముందుగానే జ తగు జాగ్రత్తతో నేనైతే స్ప్రేయింగ్ చేస్తున్నాను. పంగసు కానీ కుళ్ళు కానీ ఏవి రాకుండా అయితే ఉంటాయి. ఇదైతే చాలా లాభదాయకం, కెమికల్ లేనిది కాబట్టి ఇలా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఎటువంటి రోగాలు లేకుంటే మీ తోట కూడా ఇలా ఆరోగ్యంతో కలకలలాడుతుంది. చాలా ఆరోగ్యంగా ఉంటాయి కాబట్టి.
ఇలా అయితే స్ప్రేయింగ్ అయితే చేయండి. మొక్కంతా తడిచే విధంగా చేయండి, ఎక్కడే కానీ గ్యాప్ లేకుండా. డ్రిప్ కూడా వదులుకోవచ్చు, స్ప్రేయింగ్ కూడా చేయొచ్చు. సూడోమోనాస్ వచ్చేసి నేను కొమ్మలు ఇచ్చే ప్రతి రైతు కూడా ఓన్లీ కాయలు కాసిండే కొమ్మలు మాటుకే ఇస్తాను. బో చెట్టు అంతా బోడి బోడి చేసి అలాగైతే చేయను. ఓన్లీ ఏవైతే కాయ అయితే కాసింటాయో ఆ కొమ్మ మాటుకే ఇస్తాను, వేరే కొమ్మ అయితే ఇవ్వను. ఈ వీడియో కొద్దిమంది రైతుల కన్నా ఉపయోగంగా ఉంటుందని ఆశిస్తున్నాను. మీకు ఎలా ఉందో ఒక కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరిచ్చే ప్రోత్సాహమే నాకు ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికైతే ఉత్సాహంగా ఉంటుంది. ఈ వెరైటీ చూడండి, కాయల సైజులు చూడండి, కాయలు ఎంత కాపు వచ్చిందో చూడండి, కలర్ఫుల్గా ఎంత ఉన్నాయో చూడండి. ఈ వెరైటీ పేరు వచ్చేసి జైన్ వెరైటీ. చాలా అద్భుతమైన దిగుబడి అయితే వస్తాయి.
Thank you for watching. Please subscribe, share and like. Thank you.